నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీగా ఇంకా మామిడికాయల సీజన్ అయితే అయిపోతుందండి. మనం ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇయర్ పాటు ఇన్స్టెంట్గా mango frouti తయారు చేసుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తాగొచ్చండి. చుట్టాలు వచ్చినా కానీ పిల్లలు ఎప్పుడైనా అడిగినా కానీ 5 నిమిషాల్లో ఫ్రూటీ రెడీ చేసి ఇవ్వచ్చండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఆ ఫ్రూటీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను 3 మ్యాంగోస్ తీసుకున్నానండి. 2 పెద్ద సైజు పండిన మామిడికాయలు, ఇంకొకటి వచ్చేసి పచ్చి మామిడికాయ అండి. మీరు చిన్న సైజు అయితే మామిడికాయలు 3 తీసుకోండి, నేను పెద్దవి కాబట్టి 2 తీసుకున్నా. ఇలా తొక్క తీసుకోవాలండి మూడింటికి, పచ్చిదానికి పండు వాటికి మొత్తం ఇలా మొత్తం పీల్ చేసుకొని సన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. అన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకోండి. మామిడి పళ్ళ స్వీట్ని బట్టి షుగర్ వేసుకోండి. కొంచెం స్వీట్ తక్కువగా ఉంటే ఎక్కువ వేసుకోండి. ఒక కప్పు షుగర్ వేసుకొని అందులో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. ఈ కప్పు వచ్చేసి 250 ml అండి. పావు కిలో షుగర్ వేసాను నేను 3 మామిడికాయలకి. ఇలా వేసుకొని షుగర్ అంతా బాగా కరిగాక తీగ పాకం వచ్చేంత వరకు పాకం రానిచ్చుకోవాలండి. మరి ఎక్కువ పాకం అక్కర్లేదు, మనకు తీగ పాకం వస్తే సరిపోతుంది అనమాట. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని మనం కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. అందులో మామిడికాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంట మీడియంగా పెట్టుకోండి. ఇలా బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోండి. మీరు వెనిగర్ లేదు అనుకుంటే నిమ్మరసమైన వేసుకోవచ్చండి, ఇది ప్రిజర్వేట్ కోసము. వెనిగర్ లేకపోతే ఒక దబ్బ నిమ్మరసం వేసుకొని ఇలా మూత పెట్టుకొని మంట మీడియంలో లేదా సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. మనకు పచ్చి మామిడికాయ అనేది ముక్క అనేది మెత్తగా ఉడకాలి. ఇలా మనం గుచ్చితే మెత్తగా ఉడికి ఉండాలండి. ఇలా ఉడికించుకోవాలి. అప్పుడే మనకు పాకంలో పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసి దీన్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా ముక్కలు చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం చల్లార్చుకున్న ఈ మామిడికాయ ముక్కలు ఆ జ్యూస్ మొత్తం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని, మ్యాంగో ఎసెన్స్ అండి, అది లేదు అంటే మామూలు ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. అలా వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. అలా వేసుకొని అందులో ఒక కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకొని దీన్ని జల్లించుకోండి. ఏమన్నా పీచు అలాంటిది ఉంటే పోతుందనమాట ఇలా జల్లించుకోవడం వలన. అప్పుడు మనకు తాగేటప్పుడు ఏం రాకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం జల్లించుకుంటే మనకు వేస్టేజ్ అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనకైతే జ్యూసీకి ఫ్రూటీకి రెడీ అయిపోయిందండి. దీన్ని ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఈ మాత్రం ఉంటే సరిపోయిద్దండి, ఇంకా మరీ జారుగా అక్కర్లేదు. దీన్ని మనం ఇలాగ ఒక ఐస్ క్యూబ్స్ లాగా ఐస్ దాంట్లో వేసుకొని స్టోర్ చేసి ఐస్ దాంట్లో వేసుకొని ఒక వన్ డే మొత్తం అలా ఉంచేస్తే ఫ్రిడ్జ్లో మనకి క్యూబ్స్ తయారవుతాయి. దాన్ని తీసి మనము జిప్లాక్ కవర్లో వేసి పెట్టుకున్నా లేదంటే ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నా కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇన్స్టెంట్గా జ్యూస్ తయారు చేస్తున్నాను అండి. మిగిలిన దాంతో ఒక 2 గరిటెలు వేసుకొని ఒక్కొక్క దాంట్లో దాని నిండా వాటర్ వేసుకొని కొంచెం ఐస్ ముక్కలు వేసుకొని కలుపుకుంటే మనకు ఇన్స్టెంట్ ఫ్రూటీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగినా మన ఇంటికి ఏదైనా గెస్టులు వచ్చినా కానీ 5 నిమిషాల్లో ఫ్రూటీ ఫ్రూటీ రెడీ చేసి పెట్టొచ్చండి. ఇంకా మనకు బయట కొనే పనే లేకుండా ఇలా ఒక్కసారి ఒక 2-3 కిలోలు చేసి పెట్టుకున్నామంటే మనకు ఇయర్ మొత్తం సరిపోతుందనమాట. చూడండి, చక్కగా ఫ్రూటీ ఫ్రూటీ అనేది రెడీ అయిపోయింది. మనం ఇన్స్టెంట్గా కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసుకున్నామండి. మా పిల్లలైతే అప్పుడే తాగేశారు మొత్తము. ఇప్పుడు నేను మళ్ళీ రోజు చూపిస్తున్నాను. ఐస్ క్యూబ్స్ లాగా ఇలా తయారైతే ఒక జిప్లా కవర్లో వేసి పెట్టుకుంటే మనకి ఇలా క్యూబ్స్ ఉంటాయండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా 2 క్యూబ్స్ వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకొని తాగొచ్చు అనమాట ఇన్స్టెంట్గా. ఇంకా మనం ఇందులో ఐస్ వేయక్కర్లేదండి. మామూలుగా అప్పటికప్పుడు చేసేదైతే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ మనకు చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా మనకు ఐస్ క్యూబ్స్ కానీ ఏమక్కర్లేదు. మీకు కావాలంటే ఒక ఐస్ క్యూబ్ వేసుకొని ఇలా కలుపుకోవచ్చండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు. ఇలా చేసి పెట్టుకుంటే ఇయర్ మొత్తం మనకి ఫ్రూటీ ఫ్రూటీ రెడీ అయిపోతుంది. అంతేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.